Telugu kitchen, Brindavan Telugu kitchen, Telugu kitchen.
ఉమ్? ఆ, నా పేరు సుధాకర్ అండి. ఈరోజు బృందావన్ తెలుగు కిచెన్ రెస్టారెంట్కి వచ్చాం. ఫుడ్ టేస్ట్ చేసాం, చాలా బాగుంది. ఆ, విజయవాడలో ఉన్న రెస్టారెంట్ అన్నింటిలో కన్నా టేస్ట్ చాలా బెస్ట్గా ఉంది. One of the best restaurant. Weekend కానీ డైలీ కానీ మనం డైలీ వచ్చి ఇక్కడ తినడానికి చాలా బాగుంటుంది. ఆ, వెజ్ మంచూరియా తిన్నాను, చాలా బాగుంది. చికెన్ స్టార్టప్స్ బాగున్నాయి, బిర్యానీ బాగుంది. అన్ని ఐటమ్స్ టచ్ చేసాము, అన్నీ బాగున్నాయి మ్యాక్సిమం అన్ని. మేము ఆ, విజయవాడ విజయవాడ గుండ్రాల సెంటర్లో. Thank you.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. మేము సరికొత్తగా బృందావన్ తెలుగు కిచెన్ అని ప్రారంభించామండి.
నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమార్. మేము సరికొత్తగా బృందావన్ తెలుగు కిచెన్ అనే రెస్టారెంట్ ప్రారంభించామండి. మన కనకదుర్గ gazetted officers road number five గురునానక్ నగర్లో ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మన దగ్గర స్వచ్ఛమైన తెలుగు భోజనము, అలాగే బిర్యానీ బిర్యానీ అవనివ్వండి, మటన్ బిర్యానీ కానీ, any snack items, Chinese items కానివ్వండి, North Indian items, butter naan, naans, kulcha, masala kulcha మొదలగు వెరైటీస్తో మన రెస్టారెంట్ ప్రారంభించడం జరిగిందండి. అలాగే కొన్ని సరికొత్త స్వీట్స్, ఆఫ్రికన్ డిలైట్స్ అవనివ్వండి, అరేబియన్ డిలైట్ అవనివ్వండి, ఆ- ఆఫ్రికన్ డిలైట్ అవనివ్వండి, అరేబియన్ డిలైట్ అవనివ్వండి, ఇవన్నీ కొంచెం సరికొత్త రుచులతో ప్రారంభించామండి. ఎనీ చిన్న చిన్న శుభకార్యాలకు కానీ, మీ ఇంట్లో ఫంక్షన్స్ కానీ మేము క్యాటరింగ్ కూడా చే- చేయడం జరుగుతుందండి. కావున తామెల్లరూ మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ప్రారంభోత్సవానికి విచ్చేసిన గద్దె రామ్మోహన్ రావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.